PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉగాది ధ్యాన యజ్ఞ కార్యక్రమంలో ఉన్న మనం ఇప్పుడు ఇక్కడ అరుంధతి నిత్య అన్నదాన మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి అనంతలక్ష్మి గారితో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇక్కడ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం జరుగుతుంది కదా, ఈ సందర్భంగా ఇక్కడ మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, మీ సేవలు ఎలా ఉండబోతున్నాయి?
ముందుగా గురుదేవులైన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ప్రణామాలండి. అలాగే అమ్మ స్వర్ణమాలమ్మకి నా ప్రణామాలు తెలుపుకుంటూ, మరి నేను ఇక్కడ 4 ఉగాదుల్లో పాల్గొన్నాను. 4 ఉగాదుల నుంచి చేస్తూ ఇది 5వ ఉగాది అండి. ప్రతి ఉగాది యజ్ఞంలోనూ కూడా నా బాధ్యతలుగా ప్రతి పనిని స్వీకరిస్తున్నాను నేను. ఇక్కడ సారు అన్నదానం మేనేజింగ్ ట్రస్టీగా ఇక్కడ బాధ్యత అప్పచెప్పారండి. గురువుకి ఇచ్చిన మాట కొరకు నేను ఇక్కడ అన్నదానం అద్భుతంగా నడుపుతూ ఇప్పటి వరకు 4 ఉగాదులు అద్భుతంగా జరిగినాయండి. ఇది 5వ ఉగాది యజ్ఞం. మరి 5వ ఉగాది యజ్ఞం కూడా అన్నప్రసాదం అద్భుతంగా నడుపుతానని అందరికీ మాట ఇస్తున్నాను. అలాగే మరి ఒక అన్నప్రసాదం అనే కాదండి, ప్రతి దాంట్లోనూ నేను వర్క్ చేస్తూ వస్తున్నాను. 5 ఉగాదుల నుంచి కూడా ప్రతి జిల్లాకి వెళ్ళి అందరినీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నానండి. నేను అందరికీ కూడా ఉగాదికి రమ్మని నేను ఇన్విటేషన్ ఇచ్చుకుంటూ ప్రతి జిల్లాకి వెళ్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా తెలంగాణ, ఆంధ్ర 2 రాష్ట్రాలు కూడా నేను కారు వేసుకుని బయలుదేరుతానండి. తిరుగుతాను ఫ్రెండ్స్ని తీసుకుని. మరి ఎక్కడికి వెళ్ళినా సరే నిజంగా అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. నిత్య అన్నప్రసాదానికి ఇస్తున్నారు. అలాగే ఉగాది యజ్ఞంలో ఎవరిని అడిగినా సరే, సార్ ఒకరోజు భోజనానికి సార్ మీరు పెట్టుకోవాలంటే నో అని చెప్పరండి ఎవరు కూడా, ఎవరిని అడిగినా సరే. అది నాకు చాలా మిరాకిల్గా అనిపిస్తుంది. సార్ మీరు ఒక పూట టిఫిన్ పెట్టుకోండి సార్ అంటే అలాగమ్మా అలాగమ్మా అంటారు. అలాగే నేను ప్రతి ఉగాదికి ఇన్విటేషన్ ఇవ్వటానికి వెళ్ళటం, అక్కడి నుంచి వచ్చేసరికి మాకు చాలా అద్భుతంగా మిరాకిల్స్ కింద జరిగిపోతున్నాయండి. ప్రతి యజ్ఞానికి కూడా అద్భుతంగా జరుగుతుంది. అంటే మనం కదా అక్కడ చేసేది, అంటే చేయటానికి మనం సిద్ధమైనప్పుడు మహాగురువులు చేయిస్తారు. అది నా ప్రత్యక్ష అనుభవం. ఏమిటంటే నేను స్టార్టింగు మనం దేనికైనా సరే వర్క్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. నేను ద్వారకా తిరుమలలో పిరమిడ్కి నేను జోలి పెట్టి 2 లక్షలు కలెక్షన్ చేశానండి. మా వారిని అడిగాను, మనం కూడా డొనేషన్ ఇద్దారు పిరమిడ్కి అంటే 2012లో కొత్తగా వచ్చాము మేము ధ్యానంలోకి, ఒక 70,000 ఇచ్చారు మా వారు. నాకు 70,000 తృప్తి అనిపించలేదు, 1,00,000 ఇవ్వచ్చు కదా, 30,000 పొదుపు చేశారు అనిపించి అడగడానికి భయం మళ్ళీని. ఇంకా ఇవ్వాలనిపించింది. నేను క్లాసులు చెప్పిన చోట జోలీ పెట్టేదాన్ని ద్వారకా తిరుమల పిరమిడ్కి. పడితే అక్కడ ఏ క్లాస్లో అడిగినా 5,000 10,000 జోలీ వచ్చేసి అవి బాక్స్లో పెట్టేదాన్ని. పెట్టి ఒకరోజు లెక్క పెట్టాను 2 లక్షలు అవని. 2 లక్షలు పట్టుకెళ్ళి అక్కడ ద్వారకా తిరుమల పిరమిడ్కి ఇచ్చేసాను. ఇచ్చేసాక నేను ఎలా చేశాను, ఇది రైటా రాంగా, చేయొచ్చో లేదో, కొత్తగా ధ్యానంలోకి వచ్చాను నేను అని మళ్ళీ ఒక భయం.
ఈ భయం ఎలాగ తీర్చుకోవాలి ఈ డౌట్ అని ఎవరిని అడుగుతారంటే ఎవరిని అడిగినా ఏం చెప్తారని పత్రి సార్ని అడగాలనుకున్నాను. పత్రి సార్ మాకు తణుకు వచ్చారండి. తణుకు వస్తే సార్ని అడుగుతారని వెళ్ళి అలా నుంచుంటే అడగటానికి భయం వేస్తుంది. సార్ చూసి మేడం ఏదో అడుగుతారని వచ్చి గుమ్మం దగ్గర ఆగిపోయారంటే రండి మేడం అన్నారు. అప్పుడు సార్ ఇలా పక్కనే కుర్చీలో కూర్చోబెట్టుకుని ఇలా భుజం మీద చేసి అడగండి మేడం మీ డౌట్ తీర్చుకోండి అన్నారు. సార్ మా వారు ఇచ్చిన 70,000 ఇచ్చినప్పుడు నాకు తృప్తి అనిపించలేదు, పిరమిడ్కి భిక్ష అడిగి 2 లక్షలు ఇచ్చిన తర్వాత తృప్తి అనిపించింది. నేను చేసింది రైటా రాంగా సార్, నాకు భయంగా ఉంది, అది మిమ్మల్ని అడుగుతారని అడుగుతున్నాను సార్ అని. అంటే అప్పుడు సార్ ఇలా కళ్ళ కళ్ళు పెట్టి చూసి అన్నారు, మేడం 2500 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి గౌతమ బుద్ధుడు జన్మ తీసుకుని వచ్చి చిప్ప పట్టుకుని విశ్వ కళ్యాణం కోసం భగవతీ భిక్షాందేహి అన్నారు ఆయన. మరి ఇప్పుడు 2500 సంవత్సరాల క్రితం ఆయన చేశారు, అదే పని ఇప్పుడు నువ్వు చీర చెంగు పట్టుకుని భగవతీ భిక్షాందేహి అంటున్నావు పిరమిడ్ల కోసం, విశ్వ కళ్యాణం కోసం. మరి ఆ బుద్ధుడికి నీకు తేడా ఏముంది మేడం? చిప్ప చెంగే తేడా, ఇక ఏమీ తేడా లేదు, ఓకేనా అన్నారు. షాక్ అయిపోయానండి, ఇంకా ఆనందం కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసింది. అప్పుడు సార్ చెప్పారు, మేడం నువ్వు చేస్తున్నటువంటి పనికి నీకు మరు జన్మ కూడా లేదు మేడం, ఇది ఫైనల్ జన్మ, ఇక మరు జన్మ లేదు, చేసుకుంటా పో. పిఎస్ఎస్ఎం సొసైటీలో నువ్వు అద్భుతంగా వర్క్ చేయి, తిరుగు లేదు నీకు, ఎదురు లేదు అన్నారండి సారు. ఆ రోజు అభయం ఇచ్చేసారు నాకు. అప్పటి నుంచి 2012 నుంచి నేను ఎక్కడ పిరమిడ్లు కట్టినా, ఎక్కడ యజ్ఞాలు జరిగినా నా వంతు నేను నా వర్క్ చేస్తూనే ఉంటానండి. అది నాకు అసలు ఇది చేస్తున్నానన్న ఫీలింగ్ కూడా ఉండదు నాకు. నేను నిమిత్త మాత్రురాలిని, నేను చేయటానికి సిద్ధమయ్యాను, ఆ మహాగురు చేయించుకుంటున్నారు అంతే అనుకుంటాను, నేను దూసుకుంటా వెళ్ళిపోతాను, చేసేస్తాను, ఆ పని అయిపోతుంది. అలాగే మరి 4 యజ్ఞాలు అద్భుతంగా జరిగినాయి. ఇప్పుడు 5వ యజ్ఞానికి కూడా స్టార్ట్ అవుతున్నాను, నా పనిలో స్టార్ట్ అవుతున్నాను.
దీనికి మీ కుటుంబ సభ్యుల సహకారం ఎలా ఉంటుందండి? అంటే అందరూ వెళ్ళి మన ఇంట్లో ఇవ్వటం వేరు, కానీ అలా భిక్ష తీసుకొని మరి ఇవ్వటం అంటే వారి నుంచి ఎటువంటి మీకు వస్తుంది?
మా ఫ్యామిలీలో అయితే నాకు నా భర్త సపోర్ట్ ఫుల్ సపోర్ట్ అండి. నాకు ఇద్దరు పాపలు ఫుల్ సపోర్టు. అంటే ఎంత సపోర్ట్ అంటే మా వారైతే అంటారు, నువ్వు వంట చెయ్యకపోయినా పర్వాలేదు, ఫ్రూట్స్ చేసి తినేసి ఉందారి, వెళ్ళి క్లాస్ చెప్పొచ్చే ఫస్ట్ అంటారు. అసలు స్టార్టింగ్ నుంచి కూడా ఆయన అంత సపోర్టు. ఎందుకంటే ఆయన అంత సపోర్ట్ చేస్తున్నారంటే ఆయన జన్మరహస్యం నా జన్మరహస్యం ఇద్దరం ధ్యానంలో ఒకే రోజు తెలిసేసుకున్నాం కాబట్టి ఇంకా ఆయన అడ్డు చెప్పడానికి లేదు, అక్కడే డిజైన్ అయిపోయింది, చేసి ఇద్దరం చూసుకున్నాం. ఆ చూసుకున్నందువల్ల ఆయన స్టార్టింగ్ అనేవారు, నీకు కారు డ్రైవర్లాగా ఉన్నాను, నేను కారు డ్రైవర్లాగా ఉన్నాను అనేవారు. డైలీ నన్ను క్లాస్కి తీసుకెళ్తారు, తీసుకెళ్ళి క్లాస్ దగ్గర దింపి క్లాస్ అయిపోయి వచ్చిన తర్వాత తీసుకెళ్తారు. కారు డ్రైవర్లాగా ఉన్నానంటే నేను అనేదాన్ని, లేదు మీరు శ్రీకృష్ణ పరమాత్మలాగా అనిపిస్తున్నారు, నేను అర్జునుడిలా ఫీల్ అవుతున్నాను, ఇది ధర్మయుద్ధం అనేదని, విశ్వ కళ్యాణం కోసం వెళ్తున్నా, ఏదో చెప్పేవాళ్ళే కథలు అనేవారు. కానీ జన్మ రహస్యం భూమి మీదకి ఎందుకు వచ్చామో తెలుసుకున్న తర్వాత అప్పుడైనా నమస్కారం పెట్టేశారు. అసలు ఏంటన్నది తెలిసిపోయింది నాకు. ఎప్పుడే నేను డ్రైవర్ నాన్న మాట అన్నాం, ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చాం మనిద్దరం, ఫుల్గా చేసుకుని వెళ్ళిపోదారే అని ఫిక్స్ అయిపోయారండి. ఇక ఆయన అక్కడ ఎక్కడ ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ ఆయన ఫుల్ సపోర్టు. ఎందుకంటే 360 రోజులు పిరమిడ్ సొసైటీలో వర్క్ చేస్తానన్నా ఓకే అంటారు నాకు, ఒక్కరోజు కూడా ఆగు అని అనరు. అలాగే మా పాపలిద్దరు, నేను ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటానన్నా అసలు మా చిన్న పాప ఒప్పుకోదండి. అసలు తను అంటదండి, ప్రతి నిమిషం చాలా వాల్యుబుల్, దాన్ని నువ్వు టైం వేస్ట్ చేసుకోకు, కాబట్టి వెళ్ళు వర్క్ చేయి అని ఫుల్ సపోర్ట్ అండి మా పాపలిద్దరూ కూడా. ఆ ఫ్యామిలీ నుంచి అంత సపోర్ట్ ఉండబట్టే ఈరోజు నేను పిరమిడ్ సొసైటీలో ఇంత వర్క్ చేయగలుగుతున్నానండి.
గ్రేట్ అండి. నిజంగా ఒక కుటుంబం సపోర్ట్ అన్నది ఇంత ఇస్తున్నందుకే మన పిరమిడ్ మాస్టర్లు ఎన్నో కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. స్త్రీశక్తిని గుర్తించి పత్రిజీ బాధ్యతలు అప్పగించడం, ఆ బాధ్యతలను ప్రతి ఒక్కరూ పాటించటం అన్నది చాలా అద్భుతం అండి. అయితే ఇక్కడ మనకి ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి, దాని గురించి మీ మాటల్లో.
ఇక్కడ ఉగాదికి చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఉంటాయండి. అసలు ఇక్కడికి ఒక్క సంవత్సరం ఉగాదికి వచ్చిన వారు ఎప్పుడు మానరండి. ఇంకా రాలేని వాళ్ళకి తెలియదు కానీ ఎంత అద్భుతం అంటే గోదావరి తీరం ప్రతి చోట అద్భుతంగా మనకు కరతాలు జరుగుతుంది, బెంగళూరు జరుగుతుంది, అనేక చోట్ల జరుగుతుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క స్పెషల్ ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే గోదావరి ఒడ్డున అందులో సమ్మర్లోను ఎంత అద్భుతంగా ఉంటుందంటే మధ్యాహ్నం 2 గంటలకల్లా అందరూ ఇంకా గోదావరిలోనే ఉంటారు, బోట్ షికారులో భోజనాలు చేసి వెళ్ళిపోతారు. అద్భుతమైన ఆనందం అండి. మరి ఆనందం అసలు పిల్లల్ని తీసుకుని వస్తే ప్రతి ఒక్కరూ ఎంత ఆనందం పొందుతారోనండి, అది మాటల్లో చెప్పలేను, అంత ఆనందంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఇప్పుడైతే ఆనందం ప్లస్ ఎనర్జీ అండి. ఎనర్జీ 4 ఉగాదుల్లో ఉన్న ఎనర్జీ వేరు, ఇప్పుడు ఎనర్జీ వేరండి. ఎందుకంటే సత్యలోకం ఎనర్జీస్ కనెక్ట్ అయిపోయినాయండి. పిరమిడ్ కంప్లీట్ అయిన తర్వాత పత్రిసార్ చెప్పారండి, పిరమిడ్ కంప్లీట్ అయిపోయిన మరుక్షణం సత్యలోకానికి ద్వారం తెరుచుకుంటే ఈ పిరమిడ్కి కనెక్ట్ అయిపోతుంది ఎనర్జీ అని చెప్పడం వల్ల అసలు కళ్ళు మూసుకుంటే గంట మనం కూర్చుంటే తెలియట్లేదండి, అసలు ఒక్క నిమిషంలాగా అనిపిస్తుంది, అంత ఎనర్జీస్ వస్తున్నాయి. మరి ఆ ఎనర్జీస్ని అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా వచ్చి మరి ఈ ఉగాది సంబరాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నానండి. పిరమిడ్ కంప్లీట్ చేసుకుని సంబరాలు చేసుకున్నామండి. సార్ పుట్టినరోజు నాడు మేమందరం కూడా ఒకటే అనుకున్నాం, మనం ఈ గురువుకి ఏమిచ్చి గురుదక్షిణగా తీర్చుకోగలుగుతాం. అసలు ఎంతోమంది గురువులు ఉన్నారు, ఎన్నో రకాల గురువులు, లక్షలు ఇచ్చుకునే గురువులు ఉన్నారు. కానీ పత్రి సార్ మనకి ఒక్క రూపాయి ఆశించకుండా మరి ఇంత ఆత్మజ్ఞానాన్ని ఇచ్చిన గురువుకి మనం ఏమిచ్చి రుణం తీర్చుకుంటామంటే వశిష్ఠ గౌతమి అనే పిరమిడ్ని సార్ పుట్టినరోజు నాడే గురుదక్షిణగా అర్పించుకోవాలని పెట్టుకున్నామండి మేము. అదే రకంగా కరెక్ట్గా అనుకున్నది అనుకున్నట్టుగా సార్ పుట్టినరోజు నాడే ఓపెనింగ్ జరగటం జరిగిందండి. చాలా అద్భుతంగాను. మరి ఎంత ఆనందం అంటే ఆ విషయం మామూలు విషయం కాదండి. సార్కి ఆ రోజు గురుదక్షిణ ఇచ్చుకోవాలనుకున్నాము. అంటే మనం ఏమి ఇవ్వలేం అంతటి మహానుభావుడికి, కానీ ఆయన ఇచ్చి వెళ్ళిన బాధ్యతను కంప్లీట్ చేయాలి మనం. అంటే మన తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తారండి, ఆ బాధ్యత మనం ఎంతో తీసుకుంటాం. కానీ మన గురువు ఇచ్చింది ఆత్మ సంపద. ఈ ఆత్మ సంపదను మనం కాపాడుకోవాలంటే ఇప్పుడు ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ చెప్తున్నానండి, గురువు ఆశయాన్ని నిలబెట్టాలి. ఇదే నేను కోరుకుంటున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా గురువు యొక్క ఆశయాన్ని నిలబెట్టడానికే ప్రయత్నం చేయాలి. 11 11 11 నిమిషాలకి అది మేము కంప్లీట్గా ఓపెనింగ్ ఎంత హృదయపూర్వకంగా చేసుకున్నాం. అందరూ ఎంత అద్భుతంగా వేల కొలది వచ్చారండి. ఎంత ఆనందం అంటే లాస్ట్ కోణం పూర్తయ్యేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా అందులో భాగస్వాములు కావాలి అని ఒక్క చిన్న అనౌన్స్మెంట్ చేశానండి ఉగాది స్టేజ్ మీద. అందరూ ఎంత స్పందించారంటే మరి ఆ స్పందించటం వల్లే అంత తొందరగా ఆ కోణం పూర్తయిందండి. మరి వారందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి హృదయపూర్వకంగా వారందరికీ కూడా. ఎందుకంటే చాలా ఆనందం అనిపించింది. మన గురువు ఆశయాన్ని నిలబెట్టాలి మనం ఎక్కడున్నా సరే అన్నదే ఒకటి. అలాగే మరి నేను హృదయపూర్వకంగా కోరుకున్నది ఒక్కటేనండి, పత్రి సారు మనకి ఎంతో సంపదని ఇచ్చెళ్ళారు. ఎందుకంటే ప్రాపంచికమైన సంపద మనకి ఎంత ఉన్నా కానీ అది ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాం. కానీ ఆత్మ సంపద అనేటువంటిది మనకు కూడా వస్తుందని చెప్పారు సారు. దాన్ని మనం అందరికీ కూడా పంచుదారి, మన వరకే కాదు మన చుట్టుపక్కల ప్రతి వారికి కూడా గ్రామ గ్రామాలకి తిరిగి ప్రతి వారికి ఈ ఆత్మజ్ఞానాన్ని ప్రతి పిరమిడ్ మాస్టర్ నేర్పాలని నేను ఆశిస్తూ హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. Thank you masters, thank you.
Thank you అండి. చాలా చక్కగా మీరు పంచుకున్నారు. మన 11/11/2024లో జరిగిన విషయాన్ని కూడా చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న పిరమిడ్ మాస్టర్స్ అందరికీ అది గుర్తు. నవంబర్ 11 అంటేనే సార్ పుట్టినరోజు జరుపుకోవటం. ఇప్పుడు అలాగే ఈ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞానికి కూడా అప్పుడు వచ్చినట్లుగానే
మరి ఇప్పుడు కూడా అందరూ వేల కొలది తరలి రావాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే అందరూ వచ్చి ఇక్కడ భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఆసియా ఖండంలోనే అతిపెద్ద పిరమిడ్ అండి. అందరూ ఈ శక్తిని తీసుకుని ఆ శక్తితో అందరినీ మనం ప్రపంచమంతా పిరమిడ్ మాస్టర్లుగా మార్చుదారి అందరం కలిసి. Thank you masters.
Thank you అండి.
Thank you అండి.
Thank you masters. చూస్తున్నారు కదండి ఈ పిరమిడ్ యొక్క విశిష్టత, మేడం గారు చేసినటువంటి కార్యక్రమాల గురించి చెప్పిన అద్భుతంగా. తప్పనిసరిగా అందరూ మన ఈ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞంలో భాగస్వాములు అవుదాం. అందరూ తరలి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్తే.